హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటాలు దగ్గర ఉన్నాయి, కుళ్ళిపోయాయి. ఆ కుళ్ళిపోయిన టమాటాలు కప్పెడదాం అనుకుంటున్నాను. మొత్తం పిసికేసి వీటిని కప్పెడితే మొక్కలు వస్తాయో తెలదు, కానీ ఇది చాలా గట్టిగా ఉంది. చాలా ఇది నీళ్ళు వేసి ఇది ఏంటంటే మేము మా ఇంట్లో మా కోటి ఇంట్లో ఈ కప్పెడతా ఉంటారు అన్నమాట మొక్కలు కానీ తెచ్చి. ఇంకా కొంత చలికాలం వస్తే మొక్కలు అనేది తెస్తారు అన్నమాట. సరే ఫ్రెండ్స్, ఇవన్నీ తవ్వి ఇప్పుడు ఎంత గట్టిగా ఉంది చూసారా, ఇవన్నీ తవ్వి దీంట్లో కప్పెట్టాలి మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, అంతా పొడుచుకున్నాం కాబట్టి ఇప్పుడు టమాటాగా తీసుకుని టమాటాగా ఇలాగా పిండితే దీంట్లో గింజలు ఉంటాయి, గింజలు బయటకు వస్తాయి. ఆ గింజలు చాలా అవుతుంది, గింజలు గింజలు మొక్కు మొలుస్తాయి అన్నమాట. పిండితే గింజలు ఆ టమాటాలు గిల్లేసిన తర్వాత పైన కొద్దిగా నీళ్ళు చల్లుకుంటే మనకు మొక్కలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది ఇలా పడిపోయింది ఇది. మరి ఉంటాను, మీరు మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.